సూర్యమానం ప్రకారం రాసులు వాటి ఫలితాలు. మేషరాశి ఫలితాలు 21 మార్చి నుంచి 20 ఏప్రిల్ వరకు. వీరు గొప్ప ఆలోచనా శక్తి, దూరదృష్టి కలవారు. అధికారం వీరిని గుడ్డివారిని చేస్తుంది. దాని నుండి బయటపడితే మంచిది. ఒకప్పటి తమ స్థితి, పరిస్థితి ఎప్పుడూ మర్చిపోకూడదు. తమ ఆలోచన విధానమే సరి అయినదనే భ్రమను వీడినట్లయితే వీరి లైఫ్ బాగుంటుంది. చుట్టూ ఉండి వీరిని పొగిడి వీరి చేత తప్పు చేయించే స్వార్థపరుల పట్ల వీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. జీవిత ప్రారంభంలో జీరోలుగా ఉండే వీరు వయసు పెరుగుతున్న కొద్దీ ఖచ్చితంగా ఎదిగి రాణిస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. హిట్లర్, చంద్రబాబు నాయుడు, అజయ్ దేవగన్, ముఖేష్ అంబానీ, జయప్రద, ప్రభుదేవా వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే. వృషభ రాశి ఫలితాలు 21 ఏప్రిల్ నుండి 21 మే వరకు. వీరు విద్యార్థులుగా ఉన్నప్పుడు లేదా జీవితంలో ఏదో ఒక స్టేజీలో ప్రేమలో పడతారు. స్టడీస్ టైంలో ప్రేమలో పడినట్లయితే విద్య ఆటంకాలు ఏర్పడతాయి. అదే జీవితంలో ఏదో ఒక స్టేజీలో ప్రేమలో పడినట్లయితే ధన నష్టం. కావున స్త్రీలతో సంబంధాల విషయంలో వీరి ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి. వీరు జనరల్గా కూల్గా, కామ్గా ఉన్నప్పటికీ కోపం వస్తే మాత్రం రెచ్చిపోతారు. అవతలి వారు ఆ కోపాన్ని భరించడం చాలా కష్టం. అయితే ఆ కోపం ఉండేది కాసేపే అయినా దాన్ని ఎవరూ సహించలేరు. ప్రేమించిన స్త్రీ, భార్య కానీ ప్రియురాలు కానీ వారి విషయంలో వీరు చాలా ఉదాత్తులు. చిన్నపిల్లల్లా వారు చెప్పింది వింటారు. వారి కోసం ఎంతైనా ఖర్చు చేస్తారు. రవీంద్రనాథ్ ఠాగూర్, ఆత్రేయ, మాధురి దీక్షిత్ వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే. మిథున రాశి ఫలితాలు 22 మే నుండి 21 జూన్ వరకు. వీరు రెండు రకాల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పైకి ఒకలా, లోపల మరోలా ఉంటారు. ఈ డ్యూయల్ మెంటాలిటీ ఒకదానికొకటి వ్యతిరేక దిశలో వీరిని చెరోవైపు లాగుతుంది. అసాధారణ మేధా సంపద వీరి సొంతం. అప్పుడే కోపం, అప్పుడే శాంతం. ఒక పక్కన ప్రేమిస్తూనే మరో పక్క ద్వేషించడం. ఇప్పుడేది చెప్పారో మరో నాటికి దాన్ని చెప్పలేదనటం, మాటల్లోని శూరత్వం చేతలలో లేకపోవటం. గొప్ప కలలైతే ఉంటాయి కానీ అవి నిజం చేయడానికి వీరి వంతు కృషి చేయకపోవటం వీరిలోని లోపాలుగా చెప్పవచ్చు. ఈ లోపాలను అధిగమించిన వారే విజయం సాధిస్తారు.
వీరు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ యాక్టివ్గా ఉంటారు. వీరు ఇతరులలోని వీక్ పాయింట్స్ త్వరగా గుర్తించగలరు. అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఎన్టీఆర్, బాలకృష్ణ, విజయశాంతి, ఎస్వి కృష్ణారెడ్డి, ఎస్పి బాలు, కృష్ణ, మురళీమోహన్ వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే. కర్కాటక రాశి ఫలితాలు 22 జూన్ నుండి 22 జూలై వరకు. చంద్రుడు పాజిటివ్ గుణం వెన్నెల, నెగిటివ్ గుణం అమావాస్య. పౌర్ణమి 15 రోజులు వీరు చాలా హుషారుగా ఉంటారు. చకచకా పనులన్నీ పూర్తి చేసుకుంటారు. మానసికంగా సంతోషంగా ఉంటూ ఆర్థికంగా ఎదుగుతారు. అమావాస్య 15 రోజులు వీరికి గడ్డు కాలమే. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. మానసికంగా డిస్టర్బ్గా ఉంటారు. ఆర్థికంగా ఇబ్బందులు. స్త్రీలతో సఖ్యత లోపించడం జరుగుతుంది. వీరిది ద్వంద్వ వైఖరి గల మనస్తత్వం. వీరు ఎవరినీ నమ్మరు. వీరి మనసులో గొప్ప సందేహాలు, అనుమానాలు ఉంటాయి. ఈ అనుమానాలే వీరి జీవితాన్ని ముక్కలు చేస్తాయి. ఎవరి మాటలు వినరు. తాను చెప్పదలుచుకున్నదే వాదిస్తారు. సౌందర్య, గౌతమి, రాజశేఖర్ రెడ్డి వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే. సింహరాశి ఫలితాలు 23 జూలై నుండి 23 ఆగస్టు వరకు. వీరిలో సామాన్యుల స్థాయి కన్నా పై స్థాయికి ఎదగాలనే తపన నిరంతరం ఉంటుంది. తమకు సహాయపడే వ్యక్తుల కోసం, తాము నమ్మిన వారి కోసం ఏమైనా చేస్తారు. ముందు వెనుక సైతం ఆలోచించరు. ఇష్టమైన వారితో కష్టమైనా సరే వారితోనే కలిసి ఉంటారు. ఏదేమైనా ఒక స్టేజీకి వచ్చే వరకు వీరు ఖచ్చితంగా తమ యొక్క స్వేచ్ఛ ప్రవృత్తిని, నియంతృత్వ ధోరణిని అదుపులో పెట్టుకోవాలి. నిరంతరం ఏదో ఒక పని చేస్తూ యాక్టివ్గా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ప్రేమ వ్యవహారాల్లో తలదూర్చకూడదు. అప్పుడే వీరి లైఫ్ బాగుంటుంది. పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వారి స్నేహం, సహాయ సహకారాలు వీరికి తప్పకుండా అందుతాయి. Devi Sri Prasad, Vyjayanthimala, Chiranjeevi, Sridevi, Vanisri, Rajiv Gandhi, Obama, Srihari, Napoleon, Suhasini, Renuka Chowdhury, Bill Clinton, Shankar Dayal Sharma వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే. కన్యారాశి ఫలితాలు 24 ఆగస్ట్ నుండి 23 సెప్టెంబర్ వరకు. చాలా సున్నితమైన తెలివితేటలు వీరి సొంతం. వీరికి వ్యాపారంలో మంచి జడ్జిమెంట్ ఉంటుంది. వీరు ఎదుటివారిలోని బలహీనతలను చాలా స్పీడ్గా కనిపెట్టగలరు. వీరు తలపెట్టిన పనుల్లో ఇతరుల ప్రోత్సాహంతో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు.
వీరు ఎలాంటి జీవనశైలిలోనైనా జీవించగలరు. వీరిలో కొంతమంది డబ్బు పైన ఆశను పెంచుకొని అందుకోసం ఏమైనా చేస్తారు. ఎంతకైనా దిగజారుతారు. చిన్న వయసులో ఎంత స్వచ్ఛంగా ఉంటారో పెద్ద అయితే అందుకు రివర్స్గా తయారవుతారు. ఏఎన్ఆర్, నాగార్జున, సుమన్, హరికృష్ణ, పవన్ కళ్యాణ్, శ్రియ, శ్రీలేఖ, మీనా, ఆశా భోంస్లే, చక్రవర్తి, భానుమతి, రమ్యకృష్ణ, అమలా వంటి ప్రముఖులు ఈ రాశిలో జన్మించిన వారే.